హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. ఈరోజు నేను మన ఛానల్లో సొరకాయ పప్పు చేయబోతున్నానండి. సొరకాయ పప్పు కోసం కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. సొరకాయ పప్పు కోసం ముందుగా నేను ఇక్కడ తీసుకున్న సొరకాయలో నుంచి సగం సొరకాయని తీసుకున్నాను. అలాగే 5 లేక 6 పచ్చిమిర్చి, 2 టమోటో, 2 ఉల్లిపాయ, కొద్దిగా పెసరపప్పు. ఇప్పుడు తయారీ విధానం. ముందుగా పెసరపప్పుని 1 లేక 2 సార్లు శుభ్రంగా కడుక్కొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు సొరకాయని అలాగే కొంచెం ఉల్లిపాయని సన్నగా తరిగి తీసుకుందాం. సొరకాయతో పాటు ఉడికించేటప్పుడు కొంచెం ఉల్లిపాయ వేస్తే కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. అందుకే నేను ఇక్కడ కొంచెం ఉల్లిపాయ యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేయొచ్చు. సో ఇప్పుడు నేను నానబెట్టుకున్న పప్పులో సొరకాయ, ఉల్లిపాయ వీటితో పాటు పచ్చిమిర్చి వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటున్నాను. పప్పు అనేది మెత్తగా ఉడికించుకోవాలి, అప్పుడే కూర అనేది టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ నేను పప్పు మెత్తగా ఉడికిన తర్వాత టమోటాలు యాడ్ చేస్తున్నాను. టమోటాతో పాటు కొద్దిగా చింతపండు, చూసారా, కొంచెం అంటే కొంచెం చింతపండు యాడ్ చేసుకుని సిమ్లో ఒక 2 to 3 minutes వీటిని ఉడికించుకుంటున్నాను. పప్పు అనేది చక్కగా ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత పప్పు గుత్తితో మెత్తగా ఎనిపి పక్కనుంచుకోవాలి. సో ఈ విధంగా ఎనుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద బాండలు పెట్టి సరిపడా నూనె వేసుకుని ఇందులో కొద్దిగా ఆవాలు అలాగే కొద్దిగా మెంతులు వేసి చిటపట్లాడిన తర్వాత వెల్లుల్లి అలాగే టేస్టీగా ఉండడానికి ఒక ఎండుమిరపకాయ వేస్తున్నాను. సో వీటన్నిటిని చిటపట్లాడనిచ్చి ఉల్లిపాయ మనం తరిగి పెట్టుకున్నాం కదా సన్నగా, దాన్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పప్పులో వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తిరగమాత అనేది తిరగమాత అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. చూసారా, నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, అలాగే చిటికెడు పసుపు వేస్తున్నాను. వీటి రెండింటిని మిక్స్ చేసుకుని తగినన్ని వాటర్ వేసుకోవాలి. సో కొద్దిగా నీళ్ళు అయితే సరిపోతాయండి, ఎందుకంటే అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా ఉడుకున్నాయి కనుక కొంచెం నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించుకొని దింపేసుకుంటే sorakaya Pappu రెడీ. Thank you.